నడిపించు నా నావ నడిసంద్రమున దేవా అన్న పాట తెలుగు క్రైస్తవ లోకాన్ని మనోహరమైన ఆత్మీయతానుభవాల అత్యున్నతమైన అంచుల్లోకి తీసుకెళ్లిన భక్తి గీతం. ఈ పాట పాడని క్రైస్తవుడు లేడు, మోగని చర్చి లేదు, మారుమోగని క్రైస్తవ సభలు లేవు. మహా అద్భుత క్రైస్తవ వక్తగా, రచయితగా, కవిగా ప్రసిద్ధి చెందిన రెవరెండ్ డాక్టర్ ఏబి మాసిలామణి గారు రాసిన ఆణిముత్యం లాంటి భక్తి గీతమది. లక్షలాది హృదయాలను స్పృశించిన మధుర గీతమది. జీవితంలో వైఫల్యానికి విజయానికి మధ్య గల అగాధంలో యేసుక్రీస్తు నిండితే అదెంత ఫలభరితమో తెలుపుతూ పరోక్షంగా అపోస్తలుడైన పేతురు జీవితానుభవాల పందిరికి అల్లిన గీతమది. ఎంతో సరళమైన భాషతో అత్యంత ప్రగాఢమైన భావాలను శ్రోతల హృదయాల్లో గుమ్మరించటం మాసిలామణి గారికి వెన్నతో పెట్టిన విద్య. నడిపించు నా నావ పాటలో ప్రభుమార్గం విడచితిని ప్రార్థించుట మానితిని, ప్రభువాక్యం వదిలితిని పరమార్థం మరచితిని, ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది ఫలహీనుడనై ఇప్పుడు పాటింతు నీ మాట అన్న చరణం మాసిలామణి గారి నిజాయితీకి, నిష్కల్మషత్వానికి, నిర్భయత్వానికి నిదర్శనం. దేవుడు నిర్దేశించిన స్థాయిని అందుకోలేక పడిపోవటం, మళ్ళీ లేపటం అందరి అనుభవమే అయినా ప్రతి ఒక్కరూ తాము అందుకు మినహాయింపు అన్న పద్ధతిలో డబ్బా వాయించుకుంటున్న పరిస్థితుల్లో తాను మాత్రం అందరిలాంటి వాడేనని ఒప్పుకున్న మహనీయుడు మాసిలామణి గారు. ప్రపంచ స్థాయి వక్తగా అత్యున్నతమైన స్థితిలో ఉన్న తరుణంలో పద్దెనిమిది వందల డెబ్బై రెండులో నడిపించు నా నావ అనే ఈ పాట రాయటం, అందులో ఈ చరణాన్ని చేర్చటం మాసిలామణి గారి సాహసానికి తార్కాణం. ఎలాంటి వ్యక్తినైనా తడిమి లేపి ప్రభు పాదాల వద్ద పడవేసే శక్తి ఆయన పాటకుందంటే దానికి కారణం ఆ పాటలు ఆయన జీవితానుభవాల్లో పుట్టడమే. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించిన మాసిలామణి గారి పూర్వీకులు తమిళ ప్రాంతం వారు. ఎంతో సాదాసీదా క్రైస్తవ కుటుంబంలో పుట్టిన అత్యున్నత స్థాయికి ఎదిగి ఎన్నో లక్షలాది మందికి ఆశీర్వాదకారకుడైన మహా దైవజనుడు మాసిలామణి గారు. ఆయన తర్వాత నేనే అని చెప్పుకునే వాళ్ళున్నా ఆయనది మొదటి స్థానమైతే వాళ్ళది వందవ స్థానం అవుతుంది. మధ్యలో ఉన్న సంఖ్యలన్నీ ఖాళీయే. ఆయన లాంటి వక్త, రచయిత, కవి మళ్ళీ పుడితే అది మహా అద్భుతమే అవుతుంది. ఆ అద్భుతం జరిగినా జరగకున్నా మాసిలామణి గారి జ్ఞాపకాలు, ప్రసంగాలు, పాటలు కనీసం వెయ్యి తరాలకు వెలుగుబాటలు.